కావలిలో వంగవీటి రంగా 37వ వర్ధంతిని ఆయన అభిమానులు జరుపుకున్నారు. ఈ సందర్భంగా ట్రంక్ రోడ్లోని రంగా కాంస్య విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించారు. రంగా ఆశయాలను సాధిస్తామని వారు నినాదాలు చేశారు. కార్యక్రమంలో వంగవీటి రంగా విగ్రహ కమిటీ అధ్యక్షులు దేవరకొండ శ్రీను మాట్లాడుతూ రంగా మృతి చెంది 37 సంవత్సరాలు అయినప్పటికీ ప్రజల హృదయాలలో సజీవంగా ఉన్నారని పేర్కొన్నారు. 1980వ సంవత్సరంలో కృష్ణా జిల్లా చుట్టుపక్కల రౌడీయిజం, గూండాయిజం పేరుతో ప్రజలను ఇబ్బంది పెడుతున్నప్పుడు ప్రజలకు అండగా రంగా నిలబడ్డారని తెలియజేశారు. పేద, బడుగు, బలహీన వర్గాలకు ఆయన అండగా నిలబడిన వ్యక్తని అన్నారు.
ముఖ్యంగా చెప్పాలంటే 1970-80 దశకంలో కృష్ణా జిల్లా ఆ చుట్టుపక్కల రౌడీయిజం, గూండాయిజం కాళ్లకు గజ్జెలు కట్టుకొని వికటాట్టహాసం చేస్తుంటే పేదలకు అండగా నిలబడిన కుటుంబం వంగవీటి కుటుంబం. మొట్టమొదటిగా వంగవీటి కుటుంబం నుంచి రంగా గారి సోదరుడు రాధాకృష్ణమూర్తి గారు పేదలకు అండగా నిలబడడం, వారు తర్వాత కాలంలో వారు హత్యకు గురి కావడం, ఆ కార్యక్రమాల్ని రంగా గారు చేరదీసుకోవడం, ఎక్కడ అన్యాయం జరిగినా కూడా కులము ప్రాంతము చూసే వ్యక్తి కాదు. అన్యాయం జరిగిన వారి వైపు వారు ఏ స్థాయి వ్యక్తులైనా కూడా అన్యాయం చేసిన వాళ్ళు వారి వైపు అండగా నిలబడేవాడు. కావునే ఈరోజు 37 ఏళ్ల తర్వాత కూడా రంగా గారిని ప్రజలు అభిమానిస్తూ ఉన్నారు.
ఈరోజు స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారి 37వ వర్ధంతి సందర్భంగా కావలి నడిబొడ్డులో ఏర్పాటు చేసినటువంటి కాంస్య విగ్రహం దగ్గర ఆయనకి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తున్నాం. ఈ రోజున ఆయన యొక్క చేసినటువంటి మంచి పనులందరూ కూడా గుర్తు చేసుకొని ఆయన ఆశయాలను అందరం కూడా కొనసాగించాలని కోరుకుంటూ పేద బడుగు బలహీన వర్గాలకు ఆయన అండగా నిలబడినటువంటి విషయం మనందరికీ తెలిసిందే. విజయవాడ నడిబొడ్డున ఆ రోజున పేదల కోసం పాటుపడుతూ ఆయన విగత జీవులయ్యారు. అటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి యొక్క ఆశయాలను మనం అందరం కూడా కొనసాగించాలనే ఉద్దేశంతో మన ప్రీతమ నాయకులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు ఆ కాంస్య విగ్రహాన్ని ఇక్కడ గత ఏడాది ఏర్పాటు చేయడం కూడా మనందరికీ శుభసూచకం. ఆ రోజు.